My kb riders, మస్తు రోజులైంది మా kb riders farming వచ్చి వీడియోలు చేసి. సో ఇలా వన్ మంత్ తర్వాత వచ్చిన అండ్ కమ్బ్యాక్ అనేది నడుస్తూనే ఉన్నది. అందుకోసమే వీడియోలు చేయలే, వేరే బిజీ ఉండే. అండ్ చాలా రోజుల తర్వాత వీడియో ఎట్లా చేస్తున్నాను. ఇవాళ స్పెషల్ సాయి కూడా వచ్చిండు, మా సాయి బ్రో కూడా. అండ్ పాపం అతని హెల్త్ మంచిగా లేదు. సాయి, ఎవరు ఎట్లున్నావు?
హ్మ్. ఈసారి సిక్కు మాత్రం ఘోరం చంపుతుందన్న.
సిక్ అవుతున్నాడు, అసలు హెల్త్ ప్రాబ్లమ్ గట్టిగా పట్టుకున్నది, ఎందుకో తెలియదు.
బాగా నచ్చేసినట్టుంది.
అట్లా అయి నాకు కూడా అంటే నా ఫార్మింగ్లో కూడా రాలేకపోయిండు. బిగినింగ్లో మస్తు సపోర్ట్ చేసిండు, కానీ పాపం ఇప్పుడు ఆయనకే వేరే వాళ్ళు సపోర్ట్ హెల్ప్ చేసే సిచ్యువేషన్ ఉన్నది. సో హెల్త్ బాగలేదు అండ్ హాస్పిటల్కి ఇట్లా వెళ్తూ ఉంటే రోడ్ పక్కనే మన చేను కాబట్టి వచ్చిండు. అండ్ ఇవాళ విషయం ఏంటిది అంటే వన్ మంత్ తర్వాత మళ్ళా స్ప్రే చేస్తున్నాం. అండ్ ఇవాళ గన్ పంప్ తోటి స్ప్రే చేస్తున్నాం. అండ్ ఇవాళ కెన్యా బ్యాచ్ కాదు, లోకల్ నాయకపోడ్స్, మా బ్రదర్స్, మా మామలు, మా ఆదివాసీ బిడ్డలు. ఇవాళ టెక్నాలజీ అండ్ బ్యాచ్ అంతా చేంజ్ చేసినాం. మెడిసిన్ ఎట్లా చేంజ్ అయిందో, మందు మోటార్ డబ్బా చేంజ్ అయింది, మందులు చేంజ్ అయినాయి, మనుషులు చేంజ్ అయ్యారు, అన్నీ చేంజ్ అయినాయి. అండ్ పంట కూడా చేంజ్ అవుతుంది. ఆల్రెడీ గ్రోత్ చూడొచ్చు, ఇగో ఈ హైట్లో ఉన్నది.
హ్మ్.
అండ్ ఇప్పటికి కూడా మంచిగానే ఉంది. అప్పుడు ఓల్డ్ వీడియోస్లో మీరు చూస్తుంటారు ఇంత ఉండే, ఇప్పుడు ఇంత అయింది. బట్ ఏంటిదంటే డిసీజెస్ ఉన్నాయి చాలా, అంటే ముడత వచ్చింది అండ్ మొత్తం ఇట్లా మచ్చలు మచ్చలు అవుతున్నాయి.
ఇలా హ్మ్.
సో ఇవన్నీ క్లియర్ అయిపోయి ఆ పూత కాయ రావాలి అనే ఉద్దేశంలో ఇవాళ ఒకటి కాదు నియర్ ఒక ఫైవ్ సిక్స్ మెడిసిన్స్ మిక్స్ చేసి ఒక పవర్ఫుల్ మెడిసిన్ స్ప్రే చేస్తున్నాం. అండ్ ఓకే, మా స్ప్రే చేసే బ్యాచ్ అండ్ ఎట్లా నడుస్తున్నది వర్క్ చూపిస్తా. And Sai, you go home and take rest, it's better to take rest.
okay అన్న. Area.
మళ్ళీ నువ్వు మంచిగా అయినప్పుడు మళ్ళీ కలుద్దాం.
ఆ! అసలు అదే చూస్తా నాకే అసలు.
అవుతావులే నువ్వు. స్ప్రే అయితే ఓ రేంజ్లో ఎగ్దమ్ వస్తున్నది. గన్ పంప్ కాబట్టి గన్ గన్ లెక్కనే వస్తున్నది. ఇద్దరు వాటర్ పోసే వాళ్ళు ఉన్నారు, ఒకరు మా అన్నయ్య అండ్ ఇంకొకరు ఫ్రెండ్. అండ్ మా పున్న మామ గన్ పంప్ తోటి స్ప్రే చేస్తున్నాడు. మొత్తం త్రీ మెంబర్స్. అండ్ ఎంత ఎక్సలెంట్గా స్ప్రే చేస్తుందో అంత వాటర్ తీసుకుంటుంది కాబట్టి వాటర్ మోసేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి, లేకపోతే చాలా కష్టం. ఓ రేంజ్లో స్ప్రే చేస్తుంది, ఓ రేంజ్లో మందు వాటర్ కూడా అయిపోతుంది కాబట్టి వాటర్ పోసేటోళ్ళు మాత్రం మస్తు ఉండాలి. And what a performance, just two అవర్స్లో కంప్లీట్ అయిపోయింది. అంతే టూ అవర్స్ వేసుకో, టూ అవర్స్ మీద ఒక అంతే ఒక టూ అవర్స్ మీద ten minutes, one twenty one fifty మినిట్స్లో కంప్లీట్. గన్ అంటే గన్నే, టైం మాత్రం మస్తు సేవ్ అవుతుంది. అండ్ టైం సేవ్ కావాలి, మనం టైంని కొనుక్కోవాలంటే మాత్రం gun spray is a very better.
జస్ట్ టూ అవర్స్లో కంప్లీట్ అయింది. లెవెన్కి స్టార్ట్ చేసినాం, ఇప్పుడు వన్ అయింది. అంత స్పీడ్గా, అంత ఫాస్ట్గా, అంత రేంజ్లో కొట్టిండు పున్నం మామ అయితే సూపర్ అయింది. ఇప్పుడు అమ్మ వాళ్ళ చేను రోడ్ అవతల ఉంది వన్ ఎకర్. సో దాన్ని కూడా పనిలో పని దాన్ని కూడా కొట్టేసినాం అంటే అయిపోతుంది ఇవాళ మందు స్ప్రే చేయడం. అండ్ గన్ అంటే గన్నే, what a performance, what a speed. అమ్మ వాళ్ళ చేనులో స్ప్రే చేస్తున్నాం ఇప్పుడు. మనిషి కూడా కనబడాడు, అంత హైట్ ఉంది పత్తి. కానీ డిసీజ్ అయితే నా చేను కంటే ఇంకా ఘోరంగా వచ్చింది. సో అందుకోసమే పనిలో పని స్ప్రే చేద్దామని మమ్మీ వాళ్ళ చేనులో కూడా స్ప్రే చేస్తున్నాం. మా లక్ష్మీపతి అన్న ఫిఫ్టీ ప్లస్ ఏజ్లో కూడా ఇంత ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇరవై ఇరవై నలభై లీటర్ల మందు తెచ్చిండంటే మా కోట్నాక ఖాందాన్ అంటేనే పవర్ఫుల్ ఉంటుంది. ఈ ఏజ్లో కూడా అన్న ఇంత ఫిట్నెస్ అంటే గ్రేట్.